కుండ గుర్తుకే, కుండ గుర్తుకే, కుండ గుర్తుకే, కుండ గుర్తుకే.
అయ్యా ఇదేం అయ్యా, ఇదేంది తోవేంది కథ ఏంది ఇదేంది?
అమ్మా నేను గెలవంగానే అమ్మా, నేను గెలవంగానే నీకు ఖచ్చితంగా నేను మట్టి పోపిస్తా, సీసీ రోడ్ వేపిస్తా మంచిగా.
ఓటుకాని వస్తుర్రు
అమ్మా ఈ కుండ గుర్తుకు ఓటే అమ్మా, ఈ కుండ గుర్తుకు ఓటే
అందరు అట్నే అంటుర్రు, అదే లోటు అందరు అట్నే ఓట్లు ఓట్లు అంటారు, వేయించుకుంటారు.
అమ్మా.
మా బజార్ అంతా ఆగం ఆగం, ఇది అంతా బురద గోల నీళ్ళు మొఖాల్లో నీళ్ళు వస్తున్నాయి.
అమ్మా. ఒకసారి
ఈసారి ఏం కాదులే అమ్మా, ఈసారి ఏం కాదు. మంచిగా సర్పంచ్ మంచోడు వచ్చిండు మనకు, ఆయన వేస్తాడు. ఆయన మీరు ఇగో ఈ కుండ గుర్తు ఓటేసినాక మన సర్పంచ్ గారు ఏది కావాలంటే చేస్తాడు నీకు.
ఆ సర్పంచ్ ఏం చేసిండు, ఆ సర్పంచ్ ఏం చేసిండు, ఇప్పుడు ఈ సర్పంచ్ వచ్చి మా బజార్ బాగా చేస్తున్న నమ్మకం ఏముంది ఇప్పుడు?
అమ్మా, ఈసారి నాకు ఓటే తల్లి, ఓటేసిన తెల్లారి నన్ను అడుగు, నన్ను గెలిపి, ఈసారి గెలిపి అమ్మ.
నమ్మకం ఏముందయ్యా?
కుండ గుర్తు మనది.
అమ్మయ్య
సరే కొడుక కుండగూత అంటున్నావు కానీ మరి అందరు ఇట్టే అనుకుంటా పోతుర్రి. ఆ సర్పంచ్ ఆ సర్పంచ్ అంటే ఇప్పుడు నువ్వు కొత్త ఆయన వస్తున్నావు, నువ్వు ఇట్టే మన ఓట్లలో మన్ను కొడతావో ఏం చేస్తావో. ఇక చూడు ఎంత గదరు గదరు.
లేదు ఖచ్చితంగా చేపిస్తా అమ్మా ఈసారి నాకు. మావా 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 నమస్కారం మావా.
నమస్తే నమస్తే.
నమస్తే అక్క, రాక ఇటు మావా. అక్క నేను సర్పంచ్గా పోటీ చేసిన ఈసారి నన్ను ఖచ్చితంగా మీరు గెలిపియాలే, గెలిపియాలే. మామగారు నేను మన గుర్తు కుండ గుర్తు, అక్కగారు కుండ గుర్తు. మామ ఈసారి నన్ను సర్పంచ్ చేయరే, గెలిపిరే.
సరే తప్పకుండా గెలిపిస్తామయ్యా, ఇబ్బంది ఏం పడకు.
సరే మామ. అక్క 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 జర ఇసుంటారు అక్క, జర అక్క. మామ ఓటు జర నాకు ఓటే మామ, మన గుర్తు కుండ గుర్తు మామ.
సరే సరే.
మామగారు,
చూద్దాం తీయనక్క, చూద్దాం అంటే మళ్ళీ నాకు కొంచెం నాకు
మామగారు సర్పంచ్ గారు వచ్చిండు మన ఇంటికి. ఇంతకుముందు రోడ్లు చేపించిండు, ఇండ్లు కట్టించిండు. మనకు ఇప్పుడు ఏ పక్కన ఉందిగా, మనకు కావాల్సిన అన్ని ఎన్ని కావాలని చేసిండు కెరికేగా.
ఉన్నది ఉన్నది, ఎరికే ఎరికే అన్నీ ఎరికే.
మరి అటువంటి ఇంకా చేస్తాడు మన సర్పంచ్. తోపు ఏంది మా వాడు చేస్తావు, సమాజ్కి వచ్చి నీళ్ళు కాడికి వచ్చి బతిలాడుతుండు. ఏ మా కుండ గుర్తు మనది.
సరేలే మరిగా తప్పకుండా.
ప్లీజ్ మామ, ప్లీజ్ మామ, ప్లీజ్ మామ, నీ దండం పెడతా మామ.
అరే వదిలేవా.
అక్క
ఏ సర్పంచ్ గారు ఏంది ఊరికే ఒకటి ఇంత పెద్ద ఏమా ఇంత పెద్ద సర్పంచ్ ఇంటికి వచ్చి మంచిగా మాట్లాడుతుంటే చూద్దాం చూద్దాం అంటే ఏంది మా?
జర జర ఆగరా, జర ఆగరా,
ఆగు సర్పంచ్ గారు, మీరు ఆగు, నువ్వు చూద్దాం చూద్దాం అంటూ వేస్తా అని చెప్పలేవా?
సరేలే చేస్తాలే.
ఏ నువ్వు ఇప్పుడు నువ్వు ఆగాగంటావు.
జర ఆగరా,
ఈ ఒక్క ఓటు ఆయన ఓటు వేస్తే ఎంత వేయకుంటే ఎంత ఏంది ఆయన ఇంత నువ్వు వచ్చి బతిలైనా కూడా ఇంట్లో అంటే ఏందన్నట్టు?
జర ఆగుతావా జరా మామ, వాళ్ళ మాటలు పట్టించుకోకు మామ, ప్లీజ్ మామ.
ఏ అయితే నువ్వే మాట్లాడుకోపో.
అక్క దండం పెడతా నాకు ఈసారి ఓటే రక్క.
సరే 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 తప్పకుండా చేస్తాను.
అరే మళ్ళా వచ్చి అంటాడు, నువ్వు రా.
జర జర ఆగరా మాయ కానీ మామ, ఓటు ఒకసారి మామ.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. ఆగండి.
నమస్కారం అండి పాపయ్య గారు.
నమస్తే అయ్యా.
బాగున్నారా అమ్మ?
బాగున్నావు.
బాగున్నారా? నేను ఈసారి కూడా ఎన్నికల్లో పోటీ చేసిన మీ వారిని, మీరు నా ఎనువెంట తిరిగిన వారు అసలు కనీసం నల్లపూస అయిపోయినవేమైనా కనిపిస్తలేవు.
ఏం చేద్దాం మరి, పరిస్థితులు అట్టున్నాయి.
ఒకసారి ఇంటికి వచ్చిపో. ఏమయ్యా ఒకసారి ఏమయ్యా ఒకసారి ఇంటికి వస్తాడు ఆయన కనిపెట్టు.
సార్ కనిపెడదాం కనిపెడదాం ఈసారి.
ఈసారి మర్చిపోకండి,
సరే సరే, మంచి మంచి,
కనిపెడదాం ఎట్లయినా.
మన గుర్తు పడవ గుర్తు, పడవ గుర్తు గుర్తు పెట్టుకొని ఈసారి మళ్ళీ గెలిపించిన అనుకో, ఏ పనులైతే ఆగిపోయినాయో ఆ పనులన్నీ నేను చేసి పెడతాను సిద్ధంగా ఉన్నా.
తప్పకుండా వస్తామయ్యా. సరే మంచిది. సరే
మీ ఎనువెంట మీకు ధైర్యంగా అండగా ఎప్పుడూ ఈ రెడ్డి ఉంటాడు.
సరే సరే,
పొద్దు కాల కలవాలి.
నమ్మకండి, అది కనిపెట్టేదు.
రైట్ రైట్ రైట్, సరే మంచిది.
కనిపెడదాం పొద్దు కాల.
అవా ఇగో ఈ కుండ గుర్తు కోటే, కుండ గుర్తుకు నేను సర్పంచ్గా పోటీ చేసిన. ఏయి
కుండ కుండ గుర్తావా? గుర్తు పెట్టుకో మన సర్పంచ్. అమ్మా సర్పంచ్ సర్పంచ్ నిలబడ్డాడు.
అడిగిపోరు పెద్దమ్మ, అడిగిపోరు అడిగిపోరు అమ్మ, అడిగిపోరు.
అమ్మా, నేను సర్పంచ్గా పోటీ చేసిన, నాకు ఈ గుర్తు మనది కుండ గుర్తు.
ఇంకా కుండ గుర్తు.
గుంపు గుంపుగా ఉంటుంది
మీరు ఏది కావాలన్నా చేస్తా, ఏది కావాలన్నా
ఏది కావాలన్నా
సినిమానా, ఇది ఏం లేదు, నిజంగా ఓట్లది
చేస్తా.
మరి మాకు ఇల్లు లేదు, ఇస్తారా?
కాదు.
ఇల్లు నన్ను గెలిపియండి, మీకు ఇల్లు ఖచ్చితంగా కట్టిస్తా.
తప్పకుండా హామీ ఇస్తారా?
తప్పకుండా అమ్మా.
సర్పంచ్ గారు ఇల్లు చూరు జర, ఇల్లు చూసి జర మనోలే కదా.
చూసాం కదా, మనమే కదా.
అదే అని
రేకులు ఇల్లు మరి
నేను కట్టిస్తా అమ్మా. బాబాయ్ బాబాయ్ ఇట్రా ఇట్రా,
ఏం మనోలే మా ఏం సర్పంచ్ చేస్తాడని చేస్తాడు అంతే ఇక.
మళ్ళీ చేయకుంటే
చేస్తా చేస్తా చిన్నమ్మ.
చేస్తాడు, చేయకుంటే మళ్ళీ అడుగు
బాబాయ్ ఇట్రా ఇట్రా
మరి మంచిగా అన్ని చేయి.
బాబాయ్, నన్ను గుర్తు పెట్టుకో, మన గుర్తు కుండ గుర్తు బాబాయ్.
వస్తాం.
నేను సర్పంచ్గా పోటీ చేసిన.
నువ్వు సర్పంచ్ ఫోన్ చేస్తూనే పోటీ చేస్తూనే వస్తూనే ఇటువంటి టైంలోనే వస్తారు.
అరే నాయన మన సర్పంచ్ పెద్ద
అలాంటిది లేదు బాబాయ్, నా గురించి తెలుసుగా నీకు. నేను ఖచ్చితంగా నువ్వు ఏదన్నా ఇప్పుడు ఆ అమ్మాయి ఇల్లు కావాలని అడిగింది, నేను గెలిచినా ఖచ్చితంగా ఇల్లు కట్టిస్తా.
తెలుసు. ఇంతకుముందు ఏం చేసిరయ్యా?
ఇంత
ఏ చూసుకుందాంలే
నేను ఇప్పుడు నేను చూసుకుంటా బాబాయ్ అంతా
సరే, మాకు ఇల్లు అయితే లేదు, మా
అయిపాటి మంచిగా గెలుసు,
గెలవాలయ్యా అనుకుంటా పెట్టి గెలవ.
ఇల్లు అవతారం చూపి నాయన చూసుకో.
కృష్ణ, తర్వాత చూసుకుందాం.
అయ్యా.
తర్వాత కాలు మళ్ళా
బాబాయ్ చిన్నమ్మ
మంచిగా గెలిచి.
అన్న ఓటేయి, మనది కుండ గుర్తు ఓటు ఓటు అన్నా ఓటు ఓటే.
ఎక్కడైనా కుండ గుర్తే, కుండ గుర్తుకే, కుండ గుర్తుకే, కుండ గుర్తుకే.
అయ్యా నేను సర్పంచ్ నేను సర్పంచ్ అని వస్తారా నాయన. రాని రాని ఓట్లంటే ఓట్లు రాని. ఏ నేను సర్పంచ్ నేను సర్పంచ్ అనుకుంటూ వస్తారు. ఈ ఊరికి ఎవరు దొరుకుతారు అయ్యా నేను సర్పంచ్ అనుకుంటూ వచ్చి రాని మీ సంగతి చెప్తారా రాని నీ రాని. ఆ సర్పంచ్ చేసి ఈ సర్పంచ్ వచ్చి అందరూ ఊరు నిద్రిస్తానికి వస్తారు.
కుండ గుర్తు అన్న, కుండ గుర్తు కోటే అన్న, కుండ గుర్తు కోటే.
నేను బాగా చేస్తా, నేను బాగా చేస్తా.
అరే యాదగిరి ఏంది మన గుర్తు, మన గుర్తు గుర్తుందా?
ఏంది గుర్తు ఉంది బా.
ఏం గుర్తు చెప్పు, ఏం గుర్తు?
పడవ
ఓ నిన్ను కొంప ముస్తావరేంద్ర, పడవ కాదు నాయన, మన కుండ కుండ కుండ.
ఏం కొంచెం ఏమా
మన సర్పంచ్.
సర్పంచ్, అయ్యా సర్పంచ్, నువ్వు ఎప్పుడు వస్తావు చూస్తూ సర్పంచ్?
యాదగిరి అదే మన గుర్తు కుండ గుర్తు.
అయ్యా నాకు ఎరికే, నా తుళ్ళగురికి ఎరికే అయ్యా. నువ్వు రావడం ఏందయ్యా? మీకందరికి ఈ వారాలు మొత్తం, ఈ వాడి బొమ్మలు అంతా మీకేస్తారు, ఊరు మొత్తం మీకేస్తారు అయ్యా. నువ్వే చేస్తావయ్యా,
చూసుకో యాదగిరి, అంతా చూసుకో.
నువ్వే చేస్తావు,
ఏమన్నా ఉంటే మాలమ్మ.
ఏంది ఎక్కడ ఏది?
నువ్వే చేస్తావు.
ఆయన వచ్చి ఈయన కోసి సియ్యా, ఈయనొచ్చి ఈయన కోసి నష్టపోయి తాగుబోతోని చేసిరు. ఎవరో వచ్చి ఏం చేసిర్రు అయ్యా? గీడ గిదిరేదా కాదు, మా ఇల్లు అచ్చమైన ఇల్లు చూడు ఎంత అచ్చంగా ఉందో. ఎవరు వచ్చి ఏం చేసిరని ఏమో తాగుబోతోని చేసిర్రు. ఆడొచ్చి సీసీయా, ఈడొచ్చి సీసీయా, ఆడొచ్చి అది ఇస్తానా, ఈడొచ్చి ఇది ఇస్తానా.
అమ్మా అమ్మ ఒక్కసారి ఆగమ్మా, కోపడకమ్మా.
ఏం ఆగమని
అమ్మా అమ్మ అమ్మ
ఏముంది?
యాదగిరి, అమ్మా అమ్మా యాదగిరి
ఏముంది? చేసినారు.
అమ్మా
వీళ్ళ కాడికి పోను అది దాగా, వాళ్ళ కాడికి పోను ఇది దాగా.
మేమేం చెప్తున్నాం అమ్మ?
చేసే తయారు చేసి ఏంది ఏముండలేదు.
అమ్మ ఏందా కానీ కుండ గుర్తు కోటకి.
మేము ఎవరికి అయ్యాం, ఏం చెయ్యం ఇక.
ఓ సర్పంచ్, ఆ ఓటు వేస్తే నాయకుడు సర్పంచ్ గారు, సర్పంచ్ గారు,
చేసిర్రు చేయలేదు.
అమ్మా అమ్మా
అమ్మా అమ్మ ఒక్క నిమిషం.
అరే సర్పంచ్ గారు, ఆ ఓటు వేస్తే ఎంత వేయకుంటే ఎంత?
నన్ను తావే
మీరు సపోర్ట్ రారే.
నన్ను ఓడగొడతానికి వచ్చినావు, గెలుస్తానికి వచ్చినావురా.
మీకు ఎంతగానో పడ్డారు సర్పంచ్ గారు.
నేను భద్రానికి మైగా అమ్మా అమ్మా యాదగిరి యాదగిరి అమ్మా అమ్మా పడవ కాదురా నాయన, కుండ గుర్తు, కుండ గుర్తు, మనది కుండ గుర్తు.
గుర్తు లేకుండా
అదమ్మా యాదగిరి మయ్యగాని ఒక్క నిమిషం. అమ్మా అమ్మా నేను నా గురించి తెలుసుగా మీకు, నేను సర్పంచ్ పోటీ చేసిన, నువ్వు ఏం చేసినా మీ ఆయన అట్లా ఏం చేయను కానీ సరే ఓటు నాకు ఓటు చేసి గెలిపిరి.
చెప్పు ఏమింటావు? తెలుసు.
అమ్మా కోపడకు జర, కోపడ కోప
ఓటేసి గెలిపిస్తాం. ఓట్లప్పుడు వచ్చినప్పుడల్లా గిదే గిదే ఇంటి మీద మర్చిపోలేదు.
ఏమనకమ్మా, కోపడకమ్మా.
నీకైతే నష్టపోయి
నువ్వేమన్నా ఇప్పుడు ఇచ్చి తీసుకోవాలి.
ఏం తీసుకున్నా? అందుకే జోరు పెట్టుకున్నా నష్టపడవుగా. నీకేం తెలుసు?
నీ అమ్మ మంచిగా మాట్లాడు. ఏమన్నా ఇంటికి రాకో.
పోకు పక్కన పో.
కుండ గుర్తుకే, అరే కుండ గుర్తుకే.
ఏం గుర్తే గెలిపించాలి.
కుండ గుర్తుకే.
నమస్తే తమ్ముడు.
అన్న చెప్పనా?
ఒకసారి ఇంటికి వస్తావా?
వస్తాను, ఎందుకు రాను, వస్తా.
దాదా ఇంటి దగ్గరే ఉన్నది.
సరేనా
దాదా
అన్నా?
దాదా దాదా కూర్చో.
ఏందన్నా పిలిస్తే ఎట్టట్టుంది? ఏం సరే
ఏం తమ్మి ప్రచారం ఎట్లా జరుగుతుంది?
ఇక ప్రచారం అంటే నీకు తెలియదే ఉందన్న. ఇప్పుడు మనం అయినా నేను తిరుగుతున్నాను, ఇప్పుడు నేను నువ్వు తిప్పిందే కదా
బస్ అది తెలుసు నీకు, నాకు తెలుసు కానీ అందరికీ తెలియదు కదా.
కరెక్ట్. ఇప్పుడు నువ్వు చెప్పిన మొన్న పైసలు ఇచ్చినావు కదా, అవి పలాని ఆ బజార్కి ఏమన్నావు, అది ఇచ్చేసిన. ఇక మా సర్పంచ్ అప్పటికే యావబోతుండు, కానీ ఇక నేనేదో అట్లా మేనేజ్ చేసుకుంటూ వచ్చేసిన.
సరే, ఆయన అదే ఆ వ్యవస్థలో ఆయన ఉండని, నీ జాగ్రత్తలు నువ్వు ఉండు, కానీ ఇంకేమైనా అవసరం ఉంటే తీసుకున్నాడు.
ఇక మనకు అది అనుకున్నదే కదా, ఇంత మందు అది ఏందిగా బాటిల్ బాటిల్ కొన్ని పంపు అనా అవుతుందా కేసులు.
సరే,
ఆ బజార్ తూర్పు బజార్ ఉండేగా, అది ఒకటి, ఆ బడికల్లి అటు ఇటు ఒక బజార్ ఉన్నది.
ఎవరైతే అందలేదో, ఎక్కడెక్కడైతే అందలేదో కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. ఎవరైతే అందలేదో ఎక్కడెక్కడ అందలేదో కవర్ చేసి పెట్టు. అలాగే తమను కూడా తీసుకుపోయాను కాబట్టి అదే మీరిద్దరు కలిసిపోకురి, ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళండి సీక్రెట్గా.
ఆయన మళ్ళీ నాకు కలిసి నా సర్పంచ్ దిబ్బగా ఇబ్బంది కదే.
అందుకు నేనేమంటున్నా,
నీకు ఏడ కావాలంటే ఆడ మేము సెట్ చేస్తాం, నువ్వు ఫోన్ చేయి, మేము అందిస్తాం.
ఆయన ఏం కలవడు,
నేను రానన్నా, ఏదైనా ఉంటే సెట్ చేసి పెట్టు, నేను ఆడించి తీసుకొస్తా.
సరే చేసి
ఏం మన గెలుపు ఆయన గెలవడే, నేను ఎక్కడ పోయినా చూస్తే నేనైతే ఎతగొడుతున్నా, అది మాత్రం పక్కా.
సరే. అది ఒక నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది తమ్ముడు, నేను కాదంటలే కదా. ఇంకెవరికైనా అందలేదు అనుకో, ఇంకో సీక్రెట్గా తీసుకుపోయి నీ జాగ్రత్తలు నువ్వు ఏర్పాటు చేయి. అదే మన మల్లేష్ ఉన్నాడు కదా, ఆ మల్లేష్ దగ్గర ఎన్నో ఉన్నాయి, తర్వాత ఇంటికి పోయిన లెక్క చూసుకో.
ఎన్ని పెట్టినా?
కానీ మల్లేష్ ఉన్నాడు కదా, ఆడ 10 కాటన్లు ఉన్నాయి, నీకు ఎన్ని అవసరం అన్ని తీసుకుపోయి మన వాళ్ళకి అప్పచెప్పు.
ఓకే అన్న, మరి అయితే జర నేను వచ్చినట్టు మాత్రం చెప్పకు,
అరే నేను సీక్రెట్గానే చెప్పుకుంటా పిలిపించుకుంటే
మళ్ళీ నన్ను బదనం చేయకు. మళ్ళీ బదనం చేస్తే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ
నిన్ను కనీసం
నీకెందుకన్నా నువ్వు గెలుస్తున్నావు, ఇది అంతే ఇక.
నీ భరోసా మీద నేనున్నా, నేను బయటికి అసలే తీరాను.
ఓకే, నేను మళ్ళీ వస్తాను మరి.
రేపు కార్యక్రమం అయిపోయినాక నువ్వు నేను మంచిగా కూర్చున్నాం.
రామాపురం గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాలు. మొత్తం పోలైన ఓట్లు 2201 ఓటు. ఇందులో కుండ గుర్తుకు పడ్డవి 720 ఓట్లు, పడవ గుర్తుకు పడ్డ ఓట్లు 1481 ఓట్లు. కుండ గుర్తు పైన పడవ గుర్తు 761 మెజార్టీతో పడవ గుర్తు గెలుపొందడం జరిగింది.
సర్పంచ్ గారు, ఓ సర్పంచ్ గారు ఉన్నారా?
సర్పంచ్ గారు నమస్కారం. ఓ సర్పంచ్ గారు, ఏం మాట్లాడుతున్నావేంది?
ఏమిరా ఎవరిని ఒక్కోటి ఒక్కోటి అంటే నన్ను ఓడగొడుతుంది.
ఏందన్న నేనేం చేసిన సర్పంచ్ గారు?
చేసేదంతా నువ్వే చేసినవురా.
ఏం చేయలేదు సర్పంచ్ గారు. నేను పోయిన కాడల్లో ఓటు అడిగి వచ్చినా కానీ నేనేమన్నా సర్పంచ్ గారు?
నేను బదలాడుకుంటారా జర రావురా అంటే అందొక్కోటి పో అందొక్కోటి పో అంటే నన్ను నాశనం చేస్తుంది.
నీ మీద అభిమానంతో నేనేం చేసినా ఆడంత నువ్వు బతిలాడుతున్నా, నేను మాత్రం నా పానం ఊకుంటే తరక్కపోతుంది నా పానం అయితే నువ్వు అంటుంటే నన్నేం చేయను చెప్పు సర్పంచ్ గారు.
నీ గౌరవం పాడుగాను. ఆ ఒక్కోటి ఒక్కోటి అంటే ఆ ఒక్కోటి ఒక్కోటి నాశనం చేసే నన్ను. ఒకటే ఒకటే అంటే ఒక్కోటి ఒకటి అయ్యో బాయ్.
నేనైతే అట్ట అనుకున్నా సర్పంచ్, నా మీద మాత్రం మనసు అది ఇది పెట్టుకోకపోతే సర్పంచ్ గారు జరా నేనే నా తప్పు అయితే ఏం లేదు సర్పంచ్ గారు.
ఏమో పోరా నాయన, పో ఇక పో ఇక పో చాలు.
సర్పంచ్ గారు, ఓ సర్పంచ్ గారు, సర్పంచ్ గారు, సర్పంచ్ గారు, నమస్తే సర్పంచ్ గారు. మనమే గెలిచిన సర్పంచ్,
ఎక్కడ సర్పంచ్ రా, ఎక్కడ సర్పంచ్ రా?
మనమే గెలిచినము.
అవతలోని గెలిపించి కుంకుమ కుప్పుకొని వచ్చి నన్ను సర్పంచ్ అంటున్నావు.
అరే మనం కాదా?
అరే నువ్వు మందు కావాలంటే మందు పోస్తి, నీ పెళ్ళం లొల్లి చేస్తుంటే నీ పైసలు కూడా ఎక్కువ ఇస్తి, నన్ను ఓడగొడుతీ కదరా.
ఏ నువ్వే గెలవలే సర్పంచ్, నువ్వే గెలవలే అన్నా.
నేను ఆడ గెలిచిన రా, నువ్వు ఏడ కుంకుమ కుప్పుకొని వస్తున్నావు రా.
యాదగిరి ఏం చేసినావు నాయన ఇప్పుడు వచ్చి? అరే అక్కడనే గుప్పుకొని వచ్చినావు కదా కుంకుమ.
మన సర్పంచ్ కదా.
మన సర్పంచ్ గెలవలేదురా, అవతల సర్పంచ్ గెలిచిండు. నీకు ఇచ్చిన
ముఖ్యంగా గుర్తుకేసినాం.
సర్పంచ్ ఉండరా నాకు.